శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. సంకష్టిహర చతుర్థి అంటే ఏమిటి? సంకటహర చతుర్థి అనేది అడ్డంకులను తొలగించేవాడు మరియు జ్ఞానం, శ్రేయస్సును మరియు అదృష్టానికి దేవుడు అయిన గణేశుడికి అంకితం చేయబడిన ముఖ్యమైన ఆచారం. క్షీణిస్తున్న చంద్రుని ప్రతీ నెల నాలుగవ రోజున లక్షలాది మంది భక్తులు ఈ పవిత్రమైన రోజుకి అపారమైన ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతను జోడించారు. సంకటహర అనేది పదానికి కష్టాలను తొలగించేది అని అర్థం. ఇది జీవిత సవాళ్లకు వ్యతిరేకంగా దైవిక జోక్యాన్ని కోరుకోవడంపై దాని దృష్టిని సూచిస్తుంది. ఈ వ్రతం వల్ల మీకు ఎలాంటి బాధలు ఉన్నా, కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం లభించడం, లేదంటే ఉద్యోగంలో ఏ మార్పులు లేకపోతే ఇది చేయడం వల్ల మంచి ఉన్నత స్థానానికి రావడం జరుగుతుంది. మన ఎదుగుదల లేకపోవడానికి కొన్నిసార్లు నరదృష్టి కూడా అవుతుంది. ఎలాంటి నరదృష్టి పోవాలి అన్నా ఈ కృష్ణపక్ష చతుర్థి నాడు ఈ వ్రతం ఆచరిస్తే అన్నీ తొలగిపోతాయి. పిల్లలు లేని వాళ్ళు అయినా సరే చేస్తే ఒక సంవత్సరం పాటు మీరు ఖచ్చితంగా తల్లిదండ్రులయ్యే అనుగ్రహం లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఈ వ్రతం ఆచరిస్తే మీ ఎదుగుదలని ఎవరూ ఆపలేరు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఈ వ్రతం ఆచరిస్తే మీ ఎదుగుదలని ఎవరూ ఆపలేరు. ఇల్లు కట్టాలని అనుకుంటున్నా ఎన్నో ఆటంకాలు వస్తూ ఉంటే వాటిని అడ్డుకోవడానికి విఘ్నాలకు అధిపతి అయిన గణపతిని సంకష్టహర చతుర్థి నాడు పూజిస్తే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు మీ ఇంటిని కట్టుకోవచ్చు. భార్యాభర్తలు గొడవపడుతున్నా లేదా ఇంట్లో సమస్యలు ఉన్నా సరే ఈ వ్రతం ఆచరిస్తే వచ్చే అద్భుత ఫలితాన్ని ఎవరూ ఆపలేరు. మీకు ఎలాంటి నష్టాలు వచ్చినా కూడా ఈ వ్రతం ఆచరిస్తే అనుగ్రహం లభిస్తుంది. హిందూ పురాణాల ప్రకారం సంకటహర చతుర్థి యొక్క మూలాన్ని లోతుగా మనకు తెలియచేయబడ్డాయి. ఈ ఆచారానికి సంబంధించిన అత్యంత ప్రజాదరణ పొందిన కథలలో ఒకటి నారద ఋషి మరియు గణేశుని చుట్టూ తిరుగుతుంది. నారద మహర్షి సూర్యనారాయణ రాజును ఈ ఉపవాసం పాటించమని కోరాడని, తద్వారా అతను తన జీవితంలోని అన్ని అడ్డంకులను మరియు బాధలను తొలగిస్తాడని చెప్పబడింది. గురువు తనకు నమ్మకంగా చెప్పిన దానిని అనుసరించి రాజు తన పోరాటాలన్నిటినీ సులభంగా అధిగమించాడు మరియు జీవితంలో ఈ పురోగతికి గణపతి ఆశీర్వాదం కారణమని చెప్పాడు. ఈ పురాతన నేపథ్యం ద్వారానే సంకటహర చతుర్థిని హృదయపూర్వకంగా పాటించడం వల్ల జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయని, తద్వారా వారి కోరికలు నెరవేరుతాయని ప్రజలు విశ్వసిస్తారు. ఇప్పుడు సంకటహర చతుర్థి వ్రత పూజా విధానం తెలుసుకుందాం. మొదటిగా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు అనగా కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి నాడు అంటే పౌర్ణమి తర్వాత 4వ రోజు ప్రారంభించాలి. దానితో పాటు ఆ రోజు చంద్రోదయం సమయంలో చతుర్థి ఉందో లేదో చూసుకొని ప్రారంభించాలి. రెండవది, వ్రతాచరణ రోజున ప్రాతకాలమే లేచి నల్ల నువ్వులు కొన్ని నీళ్ళల్లో వేసుకుని స్నానం ఆచరించాలి. మూడవది ఏమనగా ఆ తరువాత గణపతిని యథావిధిగా మీ శక్తి కొలది షోడశోపచార పూజని కానీ పంచోపచార పూజనతో కానీ పూజించాలి. స్వామివారికి ముడుపు కట్టాలి. దాన్ని ఎలాగంటే అర మీటరు పొడవు ఉన్న ఎరుపు రవిక గుడ్డ ముక్క తీసుకుని వినాయకుడి ముందు పెట్టి దానిలో పసుపు కుంకుమతో అలంకరించాలి. మనస్సులోని కోరికను తలుచుకొని 3 గుప్పిళ్ళ బియ్యాన్ని గుడ్డలో వేసిన తర్వాత తమలపాకులో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణ పెట్టి మూట కట్టాలి. ఆత్మ ప్రదక్షిణ చేసి మనసులోని కోరికను మరొకసారి తలుచుకొని, స్వామి, ఈరోజు నేను ఇలా వ్రతాన్ని ఆచరిస్తున్నాను, నాకు ఏ ఆటంకం రాకుండా స్వయంగా పూజ జరిగేలా నీ ఆశీస్సులు నాకు ఇవ్వు అని స్వామికి దండం పెట్టుకోవాలి. 4. ఉదయం నుంచి ఉపవాసం ఆచరించాలి. పొద్దున్నుంచి పాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలి. ఈ వ్రతాన్ని పెద్దవాళ్ళు అయినా, పెళ్ళి అయిన వాళ్ళైనా, భర్త లేని వాళ్ళైనా సరే, వృద్ధురాలైనా సరే ఆచరించవచ్చు. అయితే వృద్ధులు ఓపిక లేకపోతే ఉపవాసాన్ని ఆచరించకపోయినా ఏం పర్వాలేదు. ఒంట్లో బాలేని వాళ్ళైనా సరే ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. సాయంత్రం చక్కగా స్నానం చేసి పూజను చేసుకోవచ్చు. ఈ ఉపవాసం చేస్తున్నంతసేపు తక్కువగా మాట్లాడడం, స్వామివారి జపం చేసుకోవడం లేదా నామపారాయణ చేసుకుంటూ అవసరం లేని మాటలు, ఆలోచనలు లేకుండా నిష్టగా ఆచరిస్తే ఎంతో అనుగ్రహాన్ని మీరు పొందవచ్చు. అలాగే ముందు రోజున ఎటువంటి చేపలు, మాంసాహారాలు తినకుండా, స్మోక్ చేయకుండా, ఎలాంటి ఆల్కహాల్ను తీసుకోకుండా బ్రహ్మచర్యాన్ని పాటించండి. సాయంత్రం తలస్నానం చేసి దీపం వెలిగించి తోరం కట్టుకొని వ్రతాన్ని ప్రారంభించాలి. తర్వాత రోజు ఉదయం పూజ చేసేంత వరకు ఆ తోరాన్ని తీయకుండా ఉంచుకోవాలి. ఆరవది ఏమనగా, దీనికంటే ముందు మీరు స్నానం చేసి వచ్చాక దీపం వెలిగిస్తారు కదా, ఆ తర్వాత స్వామివారికి దండం పెట్టుకొని ఆ ముడుపు కట్టిన బియ్యాన్ని తీసి ఆ బియ్యంతో 2 ప్రసాదాలు చేయాలి. ఒకటి బెల్లంతో చేసినటువంటి పరవాన్నం, ఇంకొకటి 21 ఉండ్రాళ్ళు కానీ కుడుములు కానీ చేయాలి.
ఏడవది, తర్వాత పూజ అయ్యాక మీరు ఆ ప్రసాదాన్ని ఎవరికైనా ఇంటికి అతిథిని పిలిచి వారికి ఈ ప్రసాదాన్ని పెట్టి ఆశీర్వాదం తీసుకోండి. కొంతమంది మా ఇంటికి ఎవరు రారని అనుకోకుండా మీరు ప్రయత్నించండి. ఒకవేళ మీకు ఎవరు అందుబాటులో లేకపోతే ఆ ప్రసాదాన్ని శునకలకు కానీ జంతువులు వేటికైనా సరే పెట్టండి. మరునాడు ఉదయం ఏదైనా గణపతి ఆలయంకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణుడికి అంటే పూజారి గారికి భోజనానికి సరిపడా దానం చేయండి. 8. ఇప్పుడు ఈ వ్రతం ఎలా చేయాలో చూద్దాం. మీ దగ్గర ఉన్న గణపతి విగ్రహం కానీ ఫోటో కానీ లేదంటే పసుపు గణపతిని అయినా పెట్టి పూజించవచ్చు. ముందుగా స్వామివారికి ఆచమనం, సంకల్పం, కలశారాధన చేయాలి. తర్వాత విఘ్న నిర్వహణ పసుపు గణపతి పూజ చేయాలి. ఆ తర్వాత సంకష్టహర గణపతికి షోడశోపచార పూజను ఆచరించాలి. తరువాత గణపతిని సర్వాంగాలు ధ్యానిస్తూ అంగ పూజను ఆచరించాలి. తర్వాత ఏకవింశతి పూజ. ఈ పూజ మీ శక్తికి తగ్గట్టు 21 రకాల పూలతో చేయొచ్చు, లేదా ఒకటే రకం అంటే రోజా పువ్వు అయితే రోజా 21, లేదా మందారం అయితే అవి 21, అలా 21 పూలతో అయినా స్వామివారికి పూజను ఆచరించవచ్చు. తరువాత స్వామికి అష్టోత్తర శతనామావళితో పూజను చేయండి. ఆ తర్వాత సంకటనాశన గణేశ స్తోత్రాన్ని పఠించండి. ఈ స్తోత్రాన్ని మీరు రోజు చదువుకుంటే ఎంతో మనోధైర్యాన్ని, మీకు విఘ్నాలు కలగకుండా మంచి అనుకూలతను ప్రసాదిస్తుంది. ఇప్పుడు గణపతిని పూజించాం కదా, ఆయనకి ప్రార్థించినప్పుడు గౌరీదేవికి కూడా పూజ చేసుకోవాలి. తర్వాతి ధూప దీప నైవేద్యాలు, తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం, ఈ పంచోపచార పూజను చేసుకోవాలి. ఆ 21 మోదకలు లేదా పర్వాణం, ఆ 21 మోదకాలను పర్వాణాన్ని నైవేద్యం పెట్టాలి. దుర్వాయుగ్మ పూజను ఆచరించాలి. అంటే గరికతో 11 కట్లు కట్టి 11 కట్టలు కట్టి 11 నామాలతో స్వామివారికి పూజను చేసి మన మనస్సులో ఉన్న కోరికను, బాధల్ని చెప్పి నమస్కరించుకోవాలి. ఇప్పుడు వ్రత కథలన్నీ చదువుకొని అక్షింతలు కొన్ని స్వామివారికి వేసి దండం పెట్టుకుని మిగిలిన కొన్ని మన నెత్తి మీద వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ అయ్యాక ముఖ్యంగా ఈ పూజలో ఆచరించవలసింది స్వామివారికి అర్ఘ్యం సమర్పించాలి 12 సార్లు. దీనికి ఏం లేదు, సింపుల్గా ఒకరి సహాయం తీసుకొని చేతిలో నీళ్లు పోయించుకొని నీళ్లు, ఒక పుష్పం, కొన్ని అక్షింతలు తీసుకొని ఒక్కొక్క శ్లోకానికి 3 సార్లు చదువుకొని స్వామివారికి అర్ఘ్యం సమర్పించాలి.
ఆ తర్వాత చంద్రుడికి కూడా మనం అర్ఘ్యం ఇవ్వాలి. ఈ అర్ఘ్యం మాత్రం ఆరు బయట చంద్రుడిని చూస్తూ ఇవ్వాలి. ఒకవేళ మీకు మేఘాలు అడ్డు వచ్చి చంద్రుడు కనపడకపోయినా పర్వాలేదు, ఆయనకి అర్ఘ్యం ఇస్తే చాలు. అయితే ఈ చంద్రుడికి అర్ఘ్యం తెల్ల బియ్యం తీసుకొని ఆవు పాలు పోసుకొని 3 సార్లు అర్ఘ్యాన్ని ఇవ్వాలి. తర్వాత అర్ఘ్యం ఇచ్చిన అన్నీ మీ ఇంటి ఆవరణలో ఉన్నటువంటి పెరట్లో పోసేయచ్చు. ఈ పూజ అయ్యాక స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి అందరికీ ప్రసాదం పంచి మీరు భోజనాన్ని ఆరగించవచ్చు. అలా అని ఎలాంటి మాంసాహారాలు తినరాదు. ఈ పూజ అయిన మరునాడు స్వామివారికి పంచోపచార పూజను కానీ షోడశోపచార పూజను కానీ ఆచరించి ఉద్వాసన చెప్పాలి. సంకటహర చతుర్థి యొక్క ప్రాముఖ్యత ఈరోజు ఉపవాసం మరియు ప్రార్థనలు మనస్సు మరియు ఆత్మను శుద్ధి చేస్తాయని నమ్ముతారు. దైవంతో లోతైన సంబంధాన్ని పెంపొందించుకుంటారు. ఆత్మ పరిశీలనకు మరియు ఆధ్యాత్మిక అభివృద్ధికి ఇది ఒక అవకాశం. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.